ఈరోజు కర్నూలు టీజీబీ కళాక్షేత్రంలో నాన్న అనే సినిమాని ప్రీ రిలీజ్ చేయడం జరుగుతుంది పెద్దల సమక్షంలో.
సభను అలంకరించిన మహబూబ్ బాషా గారు, DSP గారు, అజయ్ కుమార్ గారు, భరత్ గారు, అందరికీ అజయ్ కుమార్, రోషన్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దీనికి ఖాజా గారు ప్రొడ్యూసరు, మన సుభాన్ గారు హీరోగా నటిస్తున్నారు.
ముందుగా ఈ లలిత కళా సమితి టీవీ కళాక్షేత్రంతో నాకు 20-25 ఏళ్ళ అనుబంధం ఉంది నాకు.
చాలా మంచి కాన్సెప్ట్తో నాన్న అనే మంచి పాయింట్, అది అందరికీ కనెక్ట్ అయ్యే పదము, అదాన్ని తీసుకొని సబ్జెక్టు చేయడం జరిగింది.
శ్రీ గౌరవనీయులు టీవీ వెంకయ్య గారికి ప్రత్యేక కళాభివందనాలు తెలుపుకుంటూ, ఎందుకంటే ఇదే స్టేజ్ నుంచి 100 ప్రదర్శనలు పూర్తి చేసుకున్న పోలీస్ వారి ఒక నాటకము మన ఆంధ్రప్రదేశ్ ఒక రికార్డు సృష్టించింది.
ఈ చిరు ప్రయత్నాన్ని ఇక్కడ ఈ కర్నూలు ఆడిటోరియంలో అందరి సమక్షంలో చక్కగా రిలీజ్ చేయడం జరిగింది. దీనికి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా కర్నూలులో ఉన్న ప్రజలు అంతా సహాయ సహకారాలు అందించి దీన్ని విజయవంతం చేస్తే ఇలాంటి ప్రయత్నాలు ఇంకా ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది.
అది భరత్ ఓబులయ్య గారి దర్శకత్వంలో కళావాన్ కళాకారులు. అది ఎప్పటికీ మనం మర్చిపోలేము. ఆ వేదిక ఈరోజు మాకు ఈ షార్ట్ ఫిల్మ్ చేసుకోవడానికి, మూవీస్ ప్రమోట్ చేసుకోవడానికి పనికొస్తుందంటే నిజంగా మేము టీవీ వెంకటేష్ గారికి, భరత్ ఓబులయ్య గారికి, అజయ్ కుమార్ గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాము.
ఎందుకంటే ఈ సినిమా అనే దీంతో ప్రజల్లో కొంత లేకపోయినా కొంతన్నా మనం మార్పు తీసుకోవచ్చు, మంచి మెసేజ్ ఇవ్వచ్చు. అలాగే ఈ రోజుల్లో నాన్నని చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు కుటుంబంలో.
టీవీ భరత్ గారు కూడా ఎంత చిన్న షార్ట్ ఫిల్మ్ అయినా సార్ టీజర్ మాకు రిలీజ్ చేయాలంటే కూడా ఆయన ఎంత బిజీగా ఉన్నా ఎప్పుడున్నా కూడా ఇమీడియట్లీ మమ్మల్ని ఆయన ఎక్కువ ఎంకరేజ్ చేశారు.
ఆయన జీవితం అంతా కష్టపడి కుటుంబం పైకి తీసుకురావడానికే చేస్తున్నారు.
భరత్ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, పెద్దవాళ్ళందరూ మాట్లాడారు నాన్న మూవీ గురించి, చాలా సంతోషం.
అలాంటి మంచి మంచి విషయాలు దీంట్లో చూపిస్తూ సమాజానికి ఉపయోగపడేలాగా, మరియు పిల్లలు కూడా నాన్న, కుటుంబము, సంబంధాలు ఎలా ఉంటాయి అనేది తెలుసుకోవడానికి కూడా ఒక చక్కటి ఆస్కారం.
మేము సుమన్ గారి ఫ్యాన్స్ అండి, సుమన్ గారి అభిమానిని. మేము పెద్ద ఆర్టిస్టులు కూడా ఆయన మా మాట కాదనలేక మా దర్శకుడు, మా టెక్నీషియన్లు వాళ్ళ కథ నచ్చి ఆయన ఇక్కడ ఒక 20 రోజులు షూటింగ్ చేయడం జరిగింది.
ఇందులో నటీనటులు కూడా చాలా చక్కగా చేశారు. వీళ్ళకి నా శుభాకాంక్షలు.
ఒక 2 మంత్స్లో సృజనాత్మక అనే మూవీ రిలీజ్ కాబోతా ఉంది.
అలాగే ఇంకా ఈ స్టేజ్ మీద కొంతమంది పెద్దలు సినీ ఫీల్డ్ గురించి చెప్పడం జరిగింది.
మన కర్నూలుకి పెద్ద పెద్ద ఆర్టిస్టులు కూడా వస్తున్నారు, చేస్తారని మేము ఎంతో సంతోషపడాల్సిన విషయం.
అలాంటి పాయింట్స్ చూసుకుంటూ కర్నూలులో ఉన్న టెక్నీషియన్స్, మిగతా కళాకారులు కూడా అవకాశాలని అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ టీంని అభినందిస్తూ వీళ్ళ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
దీనికి ఈ కళావేదిక మాకు ఒక సపోర్ట్గా ఉంది. పెద్దవాళ్ళు మాకు ఎప్పుడు సహకరించాలని మనసారా కోరుకుంటూ, నాన్న టీము వాళ్ళు ఎప్పుడు ఈ మూవీ చూసి మీరు.
Thank you.